అనంతపురం జిల్లా Uravakonda పట్టణంలో మంత్రి Payyavula Keshav ఇంటింటికి మంత్రి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇంటింటికి తిరిగి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రత్యేక శ్రద్ధ చూపుతోందని తెలిపారు. రాష్ట్రంలోని అర్హులైన పేదలకు సంక్షేమ పథకాలు అందించడమే కాకుండా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు నడిపించేందుకు సీఎం నిరంతరం కృషి చేస్తున్నారని పయ్యావుల కేశవ్ తెలిపారు. అమాయక గిరిజనులను మభ్యపెట్టేందుకే కూటమి ప్రభుత్వం అడవి తల్లి బాటను తెచ్చిందని అరకు వైసీపీ ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం ఆరోపించారు. పెద్దపాడు గ్రామానికి కంటి తుడుపు చర్యగానే రహదారి వేశారని ఆయన అన్నారు. గిరిజనులపై అంత మమకారం ఉంటే చాపరాయి గడ్డ వద్ద వంతెనను ఎందుకు నిర్మించలేదని ప్రశ్నించారు. మొంథా తుఫాన్ కారణంగా పలు గిరిజన గ్రామాలు నీట మునిగాయన్నారు. గడ్డల అవతల ఉన్న వారికి ఇంతవరకు నిత్యావసర వస్తువులు అందకపోవడం విచారకరమన్నారు.
అన్ని ఇచ్చారు? ఆధార్ కార్డు ఇదన్నీ ఇచ్చారా మీరు?
నిన్న నుంచే.
ఇచ్చారు కదా. చూడండి, ఇందులోకి అయితే ఉందా? అవతల మళ్ళీ ఉందా?
అవతల చిన్న గది ఉంది.
ఇస్తారు, డబ్బులు కూడా ఇస్తారు. అన్ని ఇచ్చారు? ఆధార్ కార్డు ఇదన్నీ ఇచ్చారా మీరు?
నిన్న నుంచే.
ఇచ్చారు కదా.